నమస్తే, welcome to today eighteen news. Karimnagar జిల్లా మానకొండూరు మండలం సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్ కుమార్ కి వినతి పత్రం అందజేశారు.
ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పి సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీలలో అన్ని మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించి ఇచ్చినటువంటి హామీల అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం కోసం ఈరోజు సీపీఎం పార్టీ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎన్నికల ముందు రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా ఉన్నది, రైతు భరోసా సంబంధించిన రైతులకు ఇస్తా అని చెప్పన్నది, అదేవిధంగా రైతులకి బోనస్ ఇస్తా అని చెప్పి అని చెప్పింది, వ్యవసాయ కూలీలకు సంబంధించినటువంటి పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటిది వేతనాలు ఇస్తా అని చెప్పి అన్నది, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి అమలు చేస్తామని చెప్పి ఎన్నికల్లో చెప్పడం జరిగింది. ఇంటి జాగా ఉన్నటువంటి వాళ్ళకు ఐదు లక్షల రూపాయల ఇంటి నిర్మాణం కోసం ఇస్తా ఉన్నది, ఇంటి జాగా లేని పేదలకు సంబంధించినటువంటి ఇండ్లు కట్టిస్తామని చెప్పి సంబంధించి కూడా ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గృహలక్ష్మి సంబంధించినటువంటి గృహజ్యోతి సంబంధించిన సమస్యలకు సంబంధించి ప్రధానంగా బలంగా ఉన్నాయి. ఈ కొత్త రేషన్ కార్డులు ఇంతవరకు ఇవ్వలే, కొత్త రేషన్ కార్డులు వెంటనే అమలు చేస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ధరణి సంబంధించిన సమస్యలు మొత్తం కుప్పలు తెప్పలుగా పేరుకపోతా ఉన్నాయి, వాటన్నింటినీ కూడా పరిష్కరిస్తా అని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కరించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించినటువంటిది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈరోజు అన్ని మండల కేంద్రాల ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. ఈ ధర్నాలతోనే కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించినటువంటి ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే ప్రజల పక్షాన ప్రజలందరూ కూడా ఐక్యం చేసి కూడా ప్రజా ఉద్యమాలకు సంబంధించినటువంటిది పిలుపు ఇవ్వబోతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. సంపత్ సీపీఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, కరీంనగర్. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే పోరాడదాం. ఎన్నికల హామీలు అమలు చేసేంత వరకు పోరాడదాం. ఎన్నికల హామీలు అమలు చేసేంత వరకు పోరాడదాం. ఎన్నికల హామీలు అమలు చేసేంత వరకు సీపీఎం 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 పోరాడదాం. ఎన్నికల హామీలు అమలు చేసేంత వరకు పోరాడదాం. ఎన్నికల హామీలు అమలు చేసేంత వరకు పోరాడదాం. ఎన్నికల ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చేసేంత వరకు ఇవ్వాలి. ఇంటి జాగు ఉన్నటువంటి ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. ఇంటి జాగు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు వెంటనే పోరాడదాం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చే.